నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రేవంత్ రెడ్డి ఒక సవాల్ విసిరారు, లేకుంటే రేవంత్ రెడ్డి ఒక ప్రతిజ్ఞ పూనారు, లేకుంటే రేవంత్ రెడ్డి ఒక వ్యూహంతో ముందుకెళ్లారంటే ఖచ్చితంగా దాని వెనకాల చాలా వ్యూహాత్మకంగా అడుగులు ముందుకేస్తుంటారు. ఇట్లాంటి సందర్భాల్లోనే తెలంగాణలో ఇవాళ జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్స్ చూస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి వ్యూహం ఇట్లే అర్థమైపోతుంది. ఎందుకంటే ఒకప్పుడు Congress పార్టీ తెలంగాణలో అధికారం రాకముందు గత పార్లమెంట్ ఎన్నికలకు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు కూడా ఖచ్చితంగా కంపేర్ చేసి చూడాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కేవలం మూడు స్థానాలకే Congress పార్టీ పరిమితం అయితే ఇవాళ Congress పార్టీ ఎనిమిది స్థానాలకి కొంత ఎగబాగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే మరొక అంశం, తెలంగాణ గతంలో తెలంగాణలో ఇదే తెలంగాణలో Congress పార్టీ అప్పట్లో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా KCR పెద్ద ఎత్తున Congress పార్టీ పైన కుట్ర చేసినటువంటి నేపథ్యంలో అంతా కూడా ఇవాళ కుండ బద్దలు కొట్టి ఇవాళ Congress పార్టీ అధికారంలో తీసుకొచ్చినటువంటి ఘనత రేవంత్ రెడ్డి. మరోవైపు ఇవాళ Congress పార్టీ వేవ్ ఇంత బలంగా వీచి ఇంత పూర్తి స్థాయిలో అంటే మూడు స్థానాల నుంచి ఎనిమిది స్థానాలకి వెళ్ళాలంటే కూడా ఖచ్చితంగా ఇవాళ రేవంత్ రెడ్డి మార్కు, రేవంత్ రెడ్డి హవా స్పష్టంగా బలంగా ఇవాళ వీచిందని చెప్పుకోవాలి. మరోవైపు ప్రజాపాలనకు కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఇవాళ పట్టం కట్టి ఎనిమిది స్థానాలు ఇచ్చినట్టుగా స్పష్టంగా చెప్పుకోవాలి. ఇవాళ రిజల్ట్స్ కనుక ఒకసారి చూస్తే ఎనిమిది స్థానాల్లో గెలిచినటువంటి ఆ స్థానాల్లో పెద్దపల్లి, జహీరాబాద్, నాగర్ కర్నూలు, నల్గొండ, భువనగిరి, వరంగల్, మహబూబాద్, ఖమ్మం ఇట్లా ఎనిమిది స్థానాల్లో ఇవాళ సత్తా చాటింది. మరోవైపు బీజేపీ కూడా ఎనిమిది స్థానాల్లో గెలిచింది. అంటే పదిహేడు స్థానాల్లో ఒకటి ఎంఐఎం పోగా చెరిసగం, అంటే బీజేపీ Congress ఎంత టైట్ ఫైట్ గా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు నడిచాయో ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. ఈ మాత్రం ఎనిమిది సీట్లైనా రాగలిగింది అంటే ఖచ్చితంగా ఇది రేవంత్ రెడ్డి ఖాతాలో వేసుకోవాల్సినటువంటి విక్టరీగా చెప్పాలి. కానీ ఇవాళ ఇంకొక నాలుగు స్థానాలు గెలిచాల్సినటువంటి అవసరం ఉండే చిన్న చిన్న మిస్టేక్స్, చిన్న చిన్న కొన్ని ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఖచ్చితంగా ఆ నాలుగు సీట్లు కూడా మిస్ అయినాయని చెప్పుకోవాలి. ఒకటి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించినటువంటి మల్కాజ్గిరి ప్రధానంగా క్యాండిడేట్ సెలక్షన్ లో చాలా రాంగ్ జరిగింది అనేది కూడా కొంతమంది విశ్లేషణలు గతంలో నేను చూసాం. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన సిట్టింగ్ సీట్ గా మల్కాజ్గిరి కేవలం ఒక క్యాండిడేట్ సెలక్షన్ తోటే అది మిస్ఫైర్ అయినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు చేవెళ్ళ కూడా కొంత ఖచ్చితంగా గెలవాల్సినటువంటి సీటు, మరి అక్కడ ఎందుకు లాస్ జరిగిందో ఖచ్చితంగా దాని మీద కొంత విశ్లేషణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ కూడా ఖచ్చితంగా అంటే చేవెళ్ళ కొంత డబుల్ రెండోసారి ఆయన ఎంపీగా ఉండి అక్కడ మరొకసారి సీట్ ఇవ్వడం కొంత ఖచ్చితంగా కూడా ఆయన ఆయన మీద ఉన్నటువంటి యాంటీ ఇంకంబన్సీ పనిచేసినట్టు చెప్పాలి. మరోవైపు లేదు అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకొని Congress పార్టీలోకి టికెట్లు ఇవ్వడం కూడా ఏమన్నా ప్రజలు ఏమన్నా దాన్ని పూర్తి స్థాయిలో ఆ దిశగా వ్యతిరేకించారనే అన్న కోణంలో కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద Congress పార్టీ రేవంత్ రెడ్డి మరొకటి చెప్పాడు, ఒక ఒక సవాల్ అయితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి నిలబెట్టుకున్నాడని చెప్పాలి. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వంద రోజుల పాలన రెఫరెండంగా తీసుకోవాలి, పదేళ్ల KCR పాలన, వంద రోజుల రేవంత్ రెడ్డి పాలన రెఫరెండంగా తీసుకోవాలన్నాడు. ఖచ్చితంగా రెఫరెండంగా తీసుకున్నటువంటి ప్రజలందరూ కూడా ఇవాళ కొంత ఎనిమిది స్థానాలు Congress పార్టీకి ఇచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఎవరు అడ్డొచ్చినా, అంటే KCR వచ్చినా కేటీఆర్ వచ్చినా ఖచ్చితంగా పార్లమెంట్ సీట్లలో ఒక్క సీటు గెలిచాను చూపించండి అని అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సవాల్ విసిరారు. ఆ సవాల్ని ఇవాళ ప్రజలందరూ కూడా తమ కార్యకర్తలు తమ సత్తా చాటి, Congress పార్టీ నాయకులందరూ నాయకులు కార్యకర్తలు సత్తా చాటి బీఆర్ఎస్ పార్టీకి Congress పార్టీ ఎంత గట్టిగా ఫైట్ చేసిందో ఖచ్చితంగా ఖాతా తెరవనీయకుండా తెలంగాణలో చేసిందని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత ఆ ఓట్ బ్యాంక్ షిఫ్ట్ ద్వారా ఖచ్చితంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ అంతా ఇటు బీజేపీకి షిఫ్ట్ అయ్యి ఖచ్చితంగా బీజేపీ లబ్ధి పొందినటువంటి పరిస్థితి. బీజేపీ కూడా ఎనిమిది స్థానాల్లో గెలిచింది అంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ ద్వారా జరిగిందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. మొత్తం మీద రేవంత్ రెడ్డి చరిష్మా, రేవంత్ రెడ్డి బలమైనటువంటి గాలి, రేవంత్ రెడ్డి మాస్ ఇమేజ్ పూర్తి స్థాయిలో పార్లమెంట్ ఎన్నికల్లో పనిచేసింది. రేవంత్ మార్క్ రాజకీయంతో ఇవాళ ఎనిమిది స్థానాలు Congress పార్టీ తెలంగాణలో కైవసం చేసుకుందని చెప్పుకోవాలి. For more videos please watch hashtag.